నెల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం అరకు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రేగం మత్స్యలింగం గారికి నేడు ఎక్కడికి వెళ్ళినా సరే నిజంగా ప్రజలందరూ కూడా గిరిజనులందరూ కూడా తండోపు తండాలుగా వస్తున్నారు. ఇక్కడ మన హుకుంపేట మండలానికి సంబంధించి పార్టీ బలోపేతము, అలాగే రాబోయే రోజుల్లో అక్కడ జగనన్న ఇక్కడ మత్స్యలింగం అన్న గెలిపేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నారు. ఇక్కడ మనకి మోస్ట్ సీనియర్ నాయకురాలు మన కాసులమ్మ గారు ఉన్నారు, అలాగే మన రమేష్ గారు సర్పంచ్, అలాగే ఆయన కూడా వైసీపీ సీనియర్ నాయకులు ఉన్నారు. మరి ఇంత మారుమూల ప్రాంతాల్లో కూడా వీళ్ళు పర్యటిస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటనేది ముందుగా వారిని అడిగి తెలుసుకుందాము, తర్వాత ప్రజలను అడుగుదాం. మేడం గారు, ఇంత మారుమూల ప్రాంతాల్లో కూడా పర్యటిస్తున్నారు కదా, ప్రజల నుంచి ఎటువంటి ఇది ఉందండి మీ పార్టీకి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత మారుమూల ప్రాంతంలోకి వెళ్ళినా కూడాను జనాలందరూ కూడాను బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి కార్యక్రమాలు, ఇచ్చినటువంటి పథకాలు అన్నిట్లో కూడాను ప్రతి గిరిజనుడికి తెలుసు. ప్రతి గిరిజనుడు కూడా దానికి గుర్తింపు చేసుకొని ఈరోజు మత్స్యలింగం గారికి ఎక్కడికి వెళ్ళినా కానీ బ్రహ్మరథం పడుతున్నారు జనాలు. మాకు గెలుపు అన్నది సునాయాసం. మాకు గెలుపు చాలా భారీ ఎత్తున మేము మెజారిటీ ఇస్తాము మత్స్యలింగం గారికి. ఇక్కడ కాదు, ఏ విలేజ్కి వెళ్ళినా కూడాను చాలా భారీ స్థాయిలో జనాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారన్నటువంటిది మా అభిప్రాయం.
కాదు ఇప్పుడు మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కదా, అంటే దాన్ని ఎదుర్కోగలరంటారా?
చాలా చాలా సింపుల్గా ఎదుర్కొంటాం మేము. మాకు అది పెద్ద పనేం కాదు. మాకు అసలు దాని గురించి మేము ఆలోచన చేయట్లేదు. మాకేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి నవరత్నాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడాను ప్రతి ఇంటికి లబ్ధి పొందినటువంటి వాళ్ళు లేరు. లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడాను మత్స్యలింగం గారికి భారీ ఎత్తున ఓటేసి గెలిపించి భారీ స్థాయిలో మెజారిటీ ఇచ్చి మేము అసెంబ్లీకి పంపించడానికి సిద్ధంగా ఉన్నామన్నటువంటిది ప్రజల్లో ఉన్నటువంటి నాడి ప్రజలు డైరెక్ట్గా కూడా చెప్తున్నారు. కాబట్టి మత్స్యలింగం గారి గెలుపు కోసము 3 పార్టీలు కాదు 10 పార్టీలు కలిపి వచ్చినా కానీ వాళ్ళు ఎవరు కూడా మాకైతే ఏం చేయలేరు. వారు చేసేటటువంటి అవకాశం కూడా లేదు. వాళ్ళు మేము పోటీ చేస్తున్నామని ఉనికిని చాటుకోవడమే తప్ప కానీ వాళ్ళకైతే ఎటువంటి ఇక్కడ ఆదరణ లేదు అని మా అభిప్రాయం.
అలాగే ఇక్కడ మన సర్పంచ్ గారు ఉన్నారు, అంటే రేగం ఇక్కడ మనకి రమేష్ గారు ఉన్నారు. ఈయన కూడా ఏంటంటే మోస్ట్ సీనియర్ నాయకులు, ఆయన కూడా పార్టీ దీనికోసం అడిగి తెలుసుకుందాము. సర్పంచ్ గారు, ఇప్పుడు కూటమి ఏర్పడిన వాళ్ళు ఏంటంటే మీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు 175కు 170 స్థానాలు గెలుస్తామని చెప్పి ఆయన అంటున్నారు. నేడు అఖిలపక్ష పార్టీలు జగన్మోహన్ రెడ్డి కూడా గెలిచే అవకాశాలు లేవంటున్నారు.
సింహం ఎప్పుడు సింగల్గానే వస్తుందండి. వాస్తవం అయితే ఇప్పుడు కూటమి అంటారు.
ఇప్పుడు మా నాయకులు అధినాయకులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గతసారి ఎలక్షన్లో సింగిల్గానే పోటీ చేశారు. ఈ ఎలక్షన్లో కూడా సింగిల్గానే పోటీ చేసి 175 స్థానాలకి బ్రహ్మాండమైనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులను కేటాయించి ఈరోజు బరిలో దించడం జరిగింది. అదే మూడు పార్టీలు జనసేన, బీజేపీ, టీడీపీ వారి క్యాండిడేట్ లెక్కలో పెట్టుకోలేనటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నారు. రేపు జరగబోయే మరి ఎన్నికల్లో వారు ఎక్కడైతే వారు కూటమితో ఏర్పాటు చేసుకున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారిని డిపాజిట్లు కూడా రాదు అని మేము ఈ ముక్తకంఠంగా చెప్తున్నాము. రేపు వచ్చే ఎన్నికల్లో మా పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి బలపరిచినటువంటి అభ్యర్థి మత్స్యలింగం గారు అరకు నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
సార్, ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న మీరు చూసే ఉంటారు నామినేషన్ వేయడానికి, అంటే మా ద్వారానే కాదు ప్రజల్లో కూడా ఇది ఉంది ఏంటంటే, ఇంతమంది ఏ పార్టీ అభ్యర్థి కూడా లేని మంది నిన్న పాల్గొన్నారట కదా. అది వేళ చూడండి, అఖిలపక్ష పార్టీ అంటే అవన్నీ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు తప్ప స్వతహాగా లేదని చెప్పి అలా ఆరోపిస్తున్నారు.
అయ్యా, ఇక్కడ ప్రతిపక్షాలు ఒకటి మాట్లాడి తెలుసుకోవాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు నవరత్నాల్లో భాగంగాను, అలాగే అమ్మ ఒడి కానీ, నాడు నేడు కానీ, అన్ని రకాలుగా పెన్షన్స్ కానీ, రైతు భరోసా కానీ, ప్రతి ఇంట్లో కూడా ఏవైతే గవర్నమెంట్ నుండి రావాల్సినటువంటి లబ్ధి ఏవైతే ఉన్నాయో ప్రతి ఇంటికి నేరుగా చేరవేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, సంక్షేమ కార్యక్రమాలు. మరి ఇంతకన్నా మరి ఇచ్చినప్పుడు వారు స్వతహాగా ఎక్కడ కూడా మేమైతే మరి పార్టీ నుండి మరి ఒక చిన్న పిలుపు ఇచ్చాము, రేపు రేగ మత్స్యలింగం గారు నామినేషన్ వేస్తారంటే వారు ఇండివిజువల్గా మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మా ఇంటికి ఏదో రకంగా మా పిల్లలకి అయితేనేమి, లేకపోతే మా ఇంట్లో ఉన్న మా అమ్మ నాన్నగారికి అయితేనేమి పెన్షన్ రూపంలో, ఇటు మా పిల్లలకి మరి మరి అమ్మఒడి కార్యక్రమంలో కానీ ఇలాగా ఏదో రూపంలో మాకు మరి చేరవేశారు. అందులో భాగంగానే మేము సొంతగా వచ్చినటువంటి నామినేషన్ వేయడానికి వచ్చాం తప్ప మాకు ఎవరు డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి మరి అడగవచ్చు. మీరే మరి మీ మీడియా ద్వారా మీరు ప్రతిపక్షాలకి గట్టిగా మీరు ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
మీరు చెప్పింది మేము చెప్తాం కానీ మీడియా ద్వారా మేమే చెప్తాం సార్, మీరు మరీ అంటారు రమేష్ గారు. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాము, ఇక్కడ మరి గ్రామస్తులు ఉన్నారు, వీళ్ళు కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాము. ఏమ్మా, రాబోయే రోజుల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలనుకుంటున్నారా, వైఎస్ఆర్సీపీ రావాలనుకుంటున్నారా?
మాకు తెలుగుదేశం పార్టీ వద్దు, ఏట వద్దు, వైఎస్ఆర్ తోనే మేము బయట పడతాం కాబట్టి మాకు వైఎస్ఆర్ జగనే కావాలి, మా రేగం మత్స్యలింగమే కావాలి. మాకు అన్నీ ఇస్తున్నారు, మాకు అన్నీ ఇస్తున్నారు.
మీకు పథకాలన్నీ అందుతున్నాయమ్మా మీ గ్రామాల్లో?
అమ్మ ఒడి
కాదమ్మా, గతంలో నీళ్ళు రోడ్డు లేదు కదా, మరి ఆ రోడ్డు ఇప్పుడు ఎవరు వేయించారు?
అరోడా ఇప్పుడు మత్స్యలింగం గారు పదవికి ఎక్కకుండానే మాకు రోడ్ ఇచ్చాడు.
పదవికి ఎక్కకుండా మాకు రోడ్ ఇచ్చాడు కాబట్టి వాడికి గెలిపే కెపాసిటీ మాకు ఉంది, బాధ్యత ఉంది.
పదవి ఇస్తే అంటే పదవి వస్తే ఇంకా బాగా చేస్తాడని మీరు అంటున్నారు.
పదవి ఇస్తే ఇంకా బాగా ఇస్తుడని మాకు బాగా కోరుగా ఉంది. మేము జగానికి కానీ ఇప్పుడు రేగం మత్స్యలింగం కానీ మేము కాదన్నాం. ఆడవారు కానీ మగవారు కానీ పిల్లలతో సహా మేము వాడి మీదవే ఆధారపడి ఉంటాం. వాడి వల్ల మేము జీతాలు కానీ ఇప్పుడు పింఛని కానీ మాకు అమ్మ ఒడి కానీ ఇప్పుడు రైతు భరోసా కానీ అన్నీ ఇస్తున్నాడు. మాకు తిండి ఇంటితో సామాను మాకు తెచ్చి ఇస్తున్నాడు. దగ్గర తెచ్చి పడవసరం, మేము డిపోకి వెళ్ళడానికి అవసరం లేదు. మాకు అన్ని ఇస్తున్నాడు కాబట్టి మాకు జగాని కావాలి, మత్స్యలింగానికి మేము గెలపాలి.
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాము మారుమూల ప్రాంతాల్లో కూడా మనం చూస్తున్నాము, ముక్త కంఠంతో వారు అందరూ చెప్తున్నారు. ఏమన్నారంటే ఇంకా మాకు వేరే వాళ్ళు ఎవరు అవసరం లేదండి, మాకు ఆయనే గెలాలని చెప్పని అంటున్నారు. అలాగే ప్రతి పథకం కూడా చేరుతుంది అంటున్నారు. ముఖ్యంగా పెన్షన్ అయితే ఇంటికి తెచ్చుకోవడం చాలా ఆనందకరం అంటున్నారు. అలాగే ఆయన గురించి అంటే ఒక జడ్పీటీసీగా ఉన్నప్పుడే ఇక్కడ మాకు ఎన్నో పార్టీలు మారేసారు, ఎన్నో పార్టీలు గతంలో పాలించిన నాయకులు కూడా మమ్మల్ని ఎప్పుడు పట్టించుకోలేదండి. ఆయన జడ్పీటీసీగా ఉన్నప్పుడే ఈ రోడ్డు ఇచ్చారు. ఆయన కానీ ఎమ్మెల్యే అయితే మొత్తం మన కాన్స్టిట్యుయెన్సీ మొత్తం కూడా ఆయన పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతారనే నమ్మకం మాకు ఉందండి. ఆయననే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మరిన్ని పథకాలు కూడా మాకు ఇస్తారన్నది మాకు నమ్మకం ఉంది. కనుక మాకు రాబోయే రోజుల్లో అక్కడ జగనన్న, ఇక్కడ మన్యంలో మత్స్యలింగాన్ని గెలిపించుకునే బాధ్యత మాదన్నారు. బాధ్యత కాదు, ఆవిడైతే ఏకంగా మా కర్తవ్యం, గెలిచి తీరుతారంటున్నారు. మరి ఇంత ఆదరణ పొందిన వ్యక్తిని మనం ఇప్పటి వరకు ఏమీ చూడలేము. మరి రాబోయే ఎన్నికల్లో ఎలాగుంటుంది అన్నది అందరూ వేచి చూడాల్సిందే.
జై జగన్, జై జగన్!
జై జగన్, జై జగన్, జై జై జగన్.
మత్స్యలింగం గారి నాయకత్వం, మత్స్యలింగం గారి నాయకత్వం, మత్స్యలింగం గారి నాయకత్వం.